అందరికీ
మొదలు మీకు congratulations.
Thank you. Okay, అందరికీ నమస్కారాలు. పదిహేను సంవత్సరాల క్రితం వేములవాడ నుంచి గెలుపొందినటువంటి శాసనసభ్యుడు భారతదేశ పౌరుడు కాదని ఆనాడు నేను చెప్పింది నేడు నిజమైందన్న మాట ముందుగా చెబుతూ, ఈ ధర్మ పోరాటంలో నాకు సహకరించినటువంటి వేములవాడ ప్రాంత ప్రజలకు, నా మనోధైర్యాన్ని కోల్పోకుండా నాకు సహకరించినటువంటి నా సహచర మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆనాటి ముఖ్యమంత్రి దివంగత మహానేత రాజశేఖర్ నుంచి మొదలుకుంటే ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు నాకు సహకరించినటువంటి అనేక మంది కేంద్ర మంత్రులుగా, మాజీ కేంద్ర మంత్రులుగా, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఫస్ట్ ఉన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఆనాటి మంత్రులు రత్నాకర్రావు గారు, జీవన్ రెడ్డి గారు, వేములవాడలో కాంగ్రెస్ పార్టీతో నాతో సహకారం చేసినటువంటి మిత్ర బృందం, వేములవాడ, సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్, ఢిల్లీ వరకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్ర బృందం, నేను చేస్తున్న ధర్మ పోరాటాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు అందించడంలో నా మనోధైర్యాన్ని కోల్పోకుండా చేసినటువంటి నా సహచర మిత్రులు, ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్లో ఇక్కడ మాట్లాడుతున్నా అప్పుడు నుంచి కూడా ప్రతి ప్రెస్ మీట్లో నా పక్కన ఉన్నటువంటి ఆనాటి ఈనాడు వరకు మిత్రులు, కొంతమంది కాంగ్రెస్లో మాతో ప్రయాణం చేస్తున్నారు, కొందరు ఇతరత్ర పార్టీలో ఉన్న నాయకత్వం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అత ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను సంవత్సరాలలో నాకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ముందుగా మీడియా ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలోనే ఆ దేశస్థుడు కాని వ్యక్తి ఆ దేశ చట్టసభలో ఉన్నట్టు చరిత్ర చెప్తలేదు. తండ్రి చాటు బిడ్డడుగా లా మేకర్ కావాలనుకొని లా బ్రేక్ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మన వేములవాడకు సంబంధించినటువంటి మహానుభావుడి యొక్క కథనే చెప్పచ్చు. అనగనగా ఒక పౌరసత్వ కేసు ఏమైనా ఉందా అంటే వేములవాడ పేరు వస్తుంది. ఇది ఒక రకంగా మన ప్రాంతానికి చెడుపురి తీసుకొచ్చినటువంటి రమేష్ బాబు గారిని ఏమనాలని చెప్పని వేములవాడ ప్రాంత ప్రజలే తేల్చుకోవాల్సిన సందర్భంలో నేను ఇప్పటికే చెప్పిన, ఇంకా నన్ను నిరాశపరిచింది, ఏ దుబ్బద్ధతగా లేదు తీర్పు అని. ఏ ఇప్పుడు కూడా నేను భారతదేశ పౌరుడు అనేది ఉండనా అని నేను అడుగుతున్నా. అడ్డంగా దొరికిపోయిన దొంగ అంటే బాధపడతారు, అడ్డంగా బుక్ అయిపోయి ముమ్మాటికి నీ భారతదేశ పౌరుణ్ణే, ముమ్మాటికి భారతదేశ పౌరుణ్ణే అంటావు.
ఇక్కడ భారతీయుడు ప్రతి ఒక్కరు ఏ దేశం కొన్నా భారతదేశ పాస్పోర్ట్ మీద పోతాం. నీ ఒక్కడికి నలభై ఐదు సార్లు ప్రయాణాలు జర్మనీ పాస్పోర్ట్ ఎలా జరిగింది, ఆ మ్యాజిక్ ఏది ఎప్పుడు చెప్పవు. మనం ఇప్పుడు ఇక్కడ నా వెనుకున్న ముందున్న మీరు అందరూ ఏ దేశం వల్ల భారతదేశ పాస్పోర్ట్ మీద పోతాం. మరి మీరు మాత్రం నలభై ఐదు సార్లు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసుకుంటే ఇక్కడ ముమ్మాటికి భారతీయుని చెప్పి ఇంకా బుకాయింపు ఎందుకు అని అడుగుతున్నారు. వేములవాడ ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశాన్నే మోసం చేస్తున్నాడు తప్ప జర్మనీ మోసం చేస్తున్నాడు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఎనిమిది నాడు ఆయన భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు ఒక దరఖాస్తు పెట్టి ఏదైతే చట్ట ప్రకారం నేను సంవత్సర కాలం పాటు ఉన్నా అన్నాడు. తీరా నేను ఛాలెంజ్ చేసిన తర్వాత చూస్తే తొంభై ఆరు రోజులు ఉన్నాడు. సరే, రెండు వేల తొమ్మిది వరకు నువ్వు ఫిబ్రవరి మూడు నాడు భారతదేశ పౌరసత్వం తీసుకున్నాడు. అప్పటిదాకా జర్మనీ పాస్పోర్ట్ నెంబర్ వేసిన ఫైన్. అప్పటి వరకు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన భారతదేశ పౌరసత్వం రాజీనామా చేసింది ఆయన. నేను అంటలేనమ్మా, ఆయన్నే జిల్లా కలెక్టర్ కరీంనగర్ రాసిన దానిలో నేను నైన్టీన్ నైన్టీ వన్లో ఈ దేశ పౌరసత్వం రాజీనామా చేసుకొని జర్మనీ పౌరసత్వం పొందిన, మళ్ళీ తిరిగి దేశ పౌరసత్వం పొందాలనుకుంటున్నా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనే చట్ట ప్రకారం అన్నాడు. అంటే బహుశా నైన్టీ వన్లో నువ్వు రాజీనామా చేసిన తర్వాత జర్మనీ పౌరసత్వం తీసుకున్నప్పుడు జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది, చట్టపరంగా కరెక్టే. నేను ఇక్కడ న్యాయ సహజ శుద్ధమైన ప్రశ్నను అడుగుతున్నాను రమేష్ బాబు. నేను నైతికంగా ఆనాడే గెలిచిన, ఎందుకంటే ఫిబ్రవరి మూడు రెండు వేల తొమ్మిది నాటి భారతదేశ ప్రభుత్వం వచ్చేంత వరకు మీకు జర్మనీ పాస్పోర్ట్ ఉన్నది, ఓకే. అది ఎప్పుడు రెండు వేల పదమూడు వరకు ఉంది, పది సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఏ దేశమైనా. రెండు వేల పదమూడులో నువ్వు భారతదేశ పౌరు పౌరుడివి కాబట్టి రెండు వేల పదమూడులో భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని ఎందుకు దీన్ని రెన్యువల్ చేసుకోవాలి? రెండు వేల పదమూడులో మళ్ళీ ఇరవై మూడు వరకు జర్మనీ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్నావు. అంటే జర్మనీ దేశాన్ని ప్రేమిస్తున్నావు, జర్మనీ పౌరసత్వాన్ని కాపాడుకుంటున్నావు, భారతదేశ ప్రజలను మోసం చేస్తున్నావు, వేలాది ప్రజలు మోసం చేస్తున్నావు, తండ్రి చాటు బిడ్డడిగా ఎమ్మెల్యే గెలుస్తూ నన్ను అవమానపరిచే విధంగా ఈయనకు పదవే కావాలి, నాలుగు సార్లు ఓడగొట్టినా బుద్ధి రాలేదని చెప్పండి. నువ్వు ఐదు సార్లు భారతదేశ పౌరుడుగా తీర్పు వచ్చింది, నీకు బుద్ధి ఉందా అని అడుగుతున్నా. అసలు ప్రజా తీర్పును గౌరవించిన ప్రజలలో ఉంటుంది, నీలాగా నేను పారిపోలేదు కదా. నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే రెండు వేల పదమూడులో రెన్యువల్ చేసుకుని జర్మన్ పాస్పోర్టు రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన ఓసీఐ కార్డు హోల్డర్ కూడా కలిగి ఉన్నాడు. అసలు ఓసీఐ కార్డు హోల్డర్ భారతదేశం ఓటుకు వేయడానికి అనుమతి ఉందా? ఓసీఐ కార్డు హోల్డర్ మన దేశంలో ఓటు హక్కు వేయడానికి కూడా అర్హత లేదు. అలాంటి ఓసీఐ కార్డు రెండు వేల పంతొమ్మిది వరకు రెన్యువల్ ఉంటుంది, రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు ఉంటుంది. నేను భారతదేశ పౌరుడు రెండు వేల తొమ్మిది వచ్చింది. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీకి పోయిండు, పోయి ఒక దరఖాస్తు పెట్టుకున్నాడు, పదిహేళ్ళ కొరకు పెంచాలి OCI card. OCI card holder అంటే మన దేశస్తుడు ఇతర దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు ఓసీఐ కార్డు ఫెసిలిటీ మన దేశం కల్పిస్తుంది. ఓసీఐ కార్డు హోల్డర్ అయితే ఎప్పుడైనా రావచ్చు మన దేశానికి, ఎప్పుడైనా పోవచ్చు, పాస్ వీసాతో సంబంధం లేదు. అలాంటి ఓసీఐ కార్డు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీలో ఒక దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఏం పేరు అంటే చెన్నమనేని రమేష్ బాబు, ఏం రమేష్, తండ్రి పేరు అంటే చేసి రాజేశ్వరరావు. మీ హోదా ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ అని రాసిండు. ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు, అక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్. పదో నెంబర్ కాలంలో మీది ఏ దేశం అంటే జర్మనీ దేశం అని రాసిండు. అడ్డంగా దొరికిపోయాడు, అడ్డంగా బుక్ అయ్యిండు ఉంటున్నా అక్కడ రమేష్ బాబు గారు. పన్నెండో కాలంలో పూర్వపు నీది ఏ దేశం అన్నారు, అంటే అది ఇండియా అన్నాడు. చూడు ఎంత ఎంత నైతికంగా కావాలని మోసం చేసి ఈ ప్రాంతాన్ని ఈ ఈ ఈ మోసగానే మనం నాలుగు సార్లు గెలిపించుకుని చెప్పని ఈరోజు ప్రజలు అనుకుంటున్న వేళ తప్పైంది క్షమించండి వేళ ప్రజలారా మహాప్రభు అని అక్కడి దండం పెట్టి వేడుకుంటున్నాను అనుకున్నా. లేదు నడిచింది తీర్పు హేతుబద్ధంగా లేదు, అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంటున్నా. అరే జర్మనీ పౌరసత్వం కలిగి ఉన్నావు, జర్మనీ పాస్పోర్ట్ కలిగి ఉన్నావు, ఏమనంటే టెన్త్ త్రీ కన్సల్ట్ చేయొచ్చు కదా, స్వాతంత్ర సమయంలో కుటుంబం నుంచి వచ్చిన ఇదేనా తల్లిదండ్రులు చెడు పేరు తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులు కూడా ఈరోజు చెడు పేరు తీసుకొచ్చినటువంటి వంశానికి చెడు పేరు తీసుకొచ్చినటువంటి మీరు ఈ విధంగా మాట్లాడడం సబబు కాదనే మాట ఈ సందర్భంగా. సరే, చట్టపరంగా ఇంకేదైనా అవకాశాలు మా న్యాయవాదులు మాట్లాడి చూడండి, చట్టపరంగా న్యాయం మీకు ఉంటే మాకు కూడా పదిహేను ఏళ్ళు నేను నిజాం నిలకడ మీద తెలుస్తాను చెప్పాను. మాకు చట్టం మీద నమ్మకం ఉంది, గౌరవం ఉంది, విశ్వాసం ఉంది. మీకు కూడా చట్టం మీద గౌరవం ఉంటే చట్టపరంగా ఇంకా పోరాటం చేస్తాడు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇంకా నిరాశ పరిస్థితి అనేటువంటి హేతుబద్ధత లేదని చెప్పి నీకు విమర్శనాత్మకమైనటువంటి మాటలు ఏవైతే మాట్లాడమని సహేతుకం కాదని మాట సందర్భంగా చెప్తూ, ప్రధానంగా వేములవాడ ప్రాంతంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పడేసి నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే రెండు వేల తొమ్మిదిలోనే నా నైతిక విజయం అని చెప్పదలుచుకున్నాను. ఒకవేళ అయినా అడ్డదారిలో అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఆయన చెప్పుకోండి, నేను ఇంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన, నేను ఎమ్మెల్యేగా నాలుగు సార్లు గెలుపొందిన, రోల్ మోడల్గా ఉన్న, ఓ ఛాంపియన్గా ఉన్న మా ప్రాంతంలో అలాంటి నాకు పౌరసత్వం ఉంటే తప్పే ఉందన్నాడు. నువ్వు కేంద్ర హోంశాఖ కూడా మొట్టికాయలేసింది, నువ్వు రోల్ మోడల్గా ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇచ్చుకుంటూ రోల్ మోడల్గా ఉండకూడదు, కరెక్ట్ కాదు, తప్పుడు పద్ధతులు త్రీ మెన్ కమిటీ కూడా చెప్పింది. మొత్తం నాలుగు సార్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆగస్టు పద్నాలుగు రెండు వేల పదమూడులో భారతదేశ పౌరుడుగా తీర్పిచ్చింది. త్రీ మెన్ కమిటీ సిఫార్సు చేసింది ఇన్ని తప్పుడు పద్ధతుల్లో భారతదేశ పౌరసత్వం పొందిందని. మూడు సార్లు కేంద్ర హోంశాఖ రద్దు చేసింది. అయినా ఇంకా బుకాయింపుతోటి స్టే మీద ఆనాడు మీకు చెప్పిన అనేక సందర్భాల్లో స్టే రావడానికి గల కారణం ఏంటంటే నీ స్టేట్ లెస్ అవుతున్నా, ఇప్పటికే నీ జర్మనీ పౌరసత్వం వదులుకున్నా రెండు వేల పంతొమ్మిదిలో అయిన వాదన హైకోర్టులో అఫిడవిట్, ఇప్పుడు మీరు భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తున్నారు, నేను స్టేట్ లెస్ అవుతున్నా, ఏ దేశాన్ని వాడిని కానీ అవుతున్నా, ఎక్కడ బతకాలి ఎలా బతకాలన్న మాట మాట్లాడితే ఆ ఒక్క సింపథెటిక్ గ్రౌండ్ మీద ఆయనకు స్టే వచ్చింది. ఆ రోజు మీ అన్నం లే లే ఆయన జర్మనీ పాస్పోర్ట్ ఉందని దాని మీద విచారణ జరిగితే ఈరోజు జర్మనీ పాస్పోర్ట్ ఉందని తేలింది. కేంద్ర రా తెలంగాణ కోర్టు అభిప్రాయపడ్డది ఏమని, ఎస్ కేంద్ర హోంశాఖ ఇచ్చిన తీర్పు సబబే, నువ్వు జర్మనీ పాస్పోర్ట్ కలిగి ఉన్నావు.
పదిహేను సంవత్సరాలు పిటిషనర్, ఐదో నెంబర్ పిటిషనర్ నేను, పదిహేను సంవత్సరాలు ఆయనకి అన్యాయం జరిగిందని కోర్టు అభిప్రాయపడ్డది. కోర్టే అభిప్రాయపడ్డది ఆది శ్రీనివాస్కి అన్యాయం జరిగిందని, పిటిషనర్కి అన్యాయం జరిగి పదిహేను సంవత్సరాలు పోరాటం చేస్తున్నానని చెప్పాను. అందుకే నా నైతిక విజయం ఆ రోజు అని చెప్పి అందుకే చెప్పదలుచుకున్నాను. నైతిక విజయం నాదే. ఈరోజు ఆనాడు గిట్ట నీ దుర్బుద్ధితోటి లా మేకర్ కావాలని చెప్పాను, నీ దుర్బుద్ధితో తండ్రి చాటు బిడ్డడుగా తండ్రి పేరు మీద ఎమ్మెల్యే కావాలని చెప్పిన ఆలోచన, లా మేకర్ కావాలన్న ఆలోచన నువ్వు ఉండుండపోతే, లా బ్రేక్ చేసి గిట్ట నువ్వు పౌరసత్వం పొందుండపోతే రెండు వేల తొమ్మిదిలో నేను ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గెలుపొందేవాడిని ఉంటుండే. పద్దెనిమిది ఓటుతో ఓడిపోయినారు. ఒకవేళ గెలిచిన మా ప్రాంతాన్ని అనేక రంగాల అభివృద్ధి పథాలు తీసుకుని పోయేవాళ్ళం. ఈరోజు ఎమ్మెల్యే పదవి హోదా చిహ్నంగా వాడుకోవడానికి మీరు గెలుపొంది తండ్రి చాటు బిడ్డడుగా ఈ ప్రాంతాన్ని విస్మరించారు. పద్నాలుగు సంవత్సరాలు ఆనాడే రెండు వేల ఐదులో శ్రీపాద ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నిధులు మంజూరు చేసి మహానేత రాజశేఖర్ గారు ఈ ప్రాంతానికి ఇస్తే నీ హయాంలో ఇప్పుడు మళ్ళీ మరిపించారు. ఇప్పుడు పనులు జరుగుతున్నాయి. రుద్రంగి పనులు ఇప్పుడు ప్రారంభమైనాయి, కాలువ పనులు ఇప్పుడు ప్రారంభమైనాయి. పదిహేను ఏళ్ళు ఏం చేసిన నువ్వు అంటున్నావు. ఏటా వంద కోట్లు ఇస్తాన్న సీఎం కేసీఆర్ హామీని నిలబెట్టుకోలేక ఆయన ఆయన వస్తే నువ్వు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు మేము భూమి పూజలు ఇంచుమించు వెయ్యి కోట్లు మేము సంవత్సరం కాకముందు ఈ జిల్లాకు తీసుకొని వచ్చి ఏడు వందల పైచిలు కోట్ల అభివృద్ధి పనులకు భూమి పూజ ప్రారంభం చేసినాం. ఇదే రెండు వేల తొమ్మిది గెలిచిన మా ప్రాంతానికి అనేక రంగాల అభివృద్ధి పథకం తీసుకొని పోతుంటే కదా. ఈరోజు నీ ఒక్కటి స్వార్థం వల్ల, నీ ఒక్కటి స్వార్థ బుద్ధి వల్ల పదవి కోరుకొని పదవి ఉండాలని చెప్పిన మా కుటుంబానికే ఉండాలని చెప్పిన ఏవో పెద్ద ఈ ప్రాంతానికి ఏదో చేసినటువంటి ఉండాలని చెప్పిన ఒక దుర్బుద్ధి ఆలోచన ఈరోజు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ ప్రాంతంలో ఒక భారతీయునికి అన్యాయం. సరే, ఆ రోజు నేను కాకుండా ఇంకో భారతీయుడు గెలవడానికి అంటే పదో తరగతి పాస్ కాకుండా పాస్ అయినా చెప్పి ఫెయిల్ అయిన వ్యక్తి ఉద్యోగం సంపాదించుకున్నట్టు ఇక్కడ నేను భారతీయుడు కాకుండా భారతీయుడు అని చెప్పాను. అనవసరంగా అడ్డదిడ్డంగా వాదించి పదిహేను సంవత్సరాలుగా ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఎన్ని సూటిపోటు మాటలు, ఆయనే ఆయన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని తిట్టి, మా పక్క ఉన్న వాళ్ళని తిట్టి ఇప్పుడు ఇప్పుడు ఏది సాధించిన అని అడుగుతున్నా. పదిహేను ఏళ్ళు నీ పదవి, ఇప్పుడు నువ్వు పౌరుడు కాదన్న తర్వాత నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు. నువ్వు పౌరుడే కాదు తీర్పు వచ్చినాక ఆ సమయంలో నువ్వు ఎమ్మెల్యే కూడా కాదని తీర్పు వచ్చినట్టే కదా. ఈ విధంగా ఓ బలహీన వర్గాలకు సంబంధించి, వెనుకబడిన తరగతులకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి అంటేనే విసుకున్నటువంటి వారిగా ఈరోజు ఈ తీర్పుకి ఏం సమాధానం చెప్తారని చెప్పనమాట. నాకు బాగా గుర్తు, నీతి నిజాయితీకి మారుపేరు, మచ్చలేని కుటుంబం అంటారు. మహానాయకుడిని మహానాయకుడిని పట్టుకుని ఇట్లా అంటారు, ముమ్మాటికి భారతదేశ పౌరుడు. ఇప్పుడేమంటారు అంటున్నారు, మీరేమంటారు, మీ అనుచరులు ఏమంటారు? నేను వేనాడ ప్రజలకు ఆయన చేసిన నిర్వాహకం వల్ల, అంటే ఆనాటి నుంచి నేను చెప్పింది నేను నిజమైందన్నమాట. నేను మొదటి నుంచి కూడా ఏ అంశమైనా ప్రజల మధ్యలో సమాజానికి భయపడుతూ, సమాజానికి జవాబుదారితనంగా ఉంటూ, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి తెరిచిన పుస్తకంలాగా ఉండాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పిన ఆలోచనతోటి, ఓడిన ప్రజలు ఉంటే కూడా విమర్శించేటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు నేను దీన్ని ఒక సమాధానంగా తీసుకోవాలని చెప్పి చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఈరోజు ఎన్నికల్లో ఓటమి గెలుపు సహజం, కానీ ప్రజా జీవితంలో ప్రజల కష్టాలు ఉండడం అనేది ఒక సిద్ధాంతపరంగా పెట్టుకొని ముందుకు పోతున్న సందర్భంలోనే ప్రజలు మొన్న అవకాశం ఇవ్వడం, దానికి అనుగుణంగా ఇప్పుడు వచ్చినటువంటి తీర్పు సంవత్సరం తర్వాత నాకు బాగా సంతోషపరిచేది. నేను ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్ సంవత్సరమైన అదే తొమ్మిదో తేదీ నాడు నాకు ఈ తీర్పు రావడం మనోధైర్యానికి ఇచ్చిందన్న మాట చెప్తా ఉన్నాను. అదే రోజు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ గావింపజేయడం, అంటే అదే రోజు సోనియా గాంధీ గారు మా నాయకురాలు పుట్టినరోజు కావడం, ఈ సందర్భంగా ఆ తీర్పు రావడం అనేది నన్ను మరింత రెట్టింపు ఉత్సాహాన్నిచ్చే విధంగా, అంటే నిజం నిప్పు లాంటిది అనేటువంటి మాట, నిప్పు లేనిదే పొగరాదనేటువంటి మాట ఏదైతే ఉందో అది నేడు నిజమైంది. నిజం నిలకడ మీద తెలుస్తుందని చెప్పాను, అనేక సందర్భాల్లో నేను చెప్పిన. రాబో రోజులు తప్పనిసరిగా మనకంటూ న్యాయం జరుగుతుందని చెప్పిన అలాంటి న్యాయం ఈరోజు గౌరవ ఉన్నత న్యాయస్థానం ఇవ్వడం ఆనందదాయకం. ఈ తీర్పు వల్ల న్యాయస్థానాలపైన మరింత గౌరవం, తప్పు చేసిన వాడు ఎప్పుడైనా శిక్షించక మాననేటువంటిది తేలిందనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇది ప్రపంచంలోనే మొదటి కేసుగా, ఇది మన దేశంలో కూడా ఇలాంటి కేసు ఎక్కడికో లేనటువంటి కేసులలో మరి ఈ ప్రాంతం నుంచి ప్రజల మధ్యలో ఉండి గెలుపొందడం, ఇలాంటి వారు మరో ఎక్కడున్నా పొరపాటు చేయకుండా ఉండడానికి కోసం కూడా తీర్పు ఒక చక్కటి వేదికగా అవుతుందని చెప్పిన ఒక భావన వ్యక్తం చేస్తూ, వీళ్ళ వాదన ఏంటంటే, వీళ్ళ అడ్వకేట్ల ద్వారా వాదన వీనేది ఏంటంటే, మాది ఆల్రెడీ ఈపీ ఇక్కడ ఉండంగా హోంశాఖలో మా సిటిజన్షిప్ ఛాలెంజ్ చేసి అది ఇక తీర్పు రాలేదు, అది వచ్చేదాకా దీన్ని ఆపండి అంటే సుప్రీంకోర్టు ఏం అభిప్రాయపడి తీర్పిచ్చిందంటే, ఈ ఎలక్షన్ పిటిషన్కి సంబంధించినటువంటి వాదోపవాదాలు కానీ జడ్జిమెంట్ కానీ హోంశాఖ చెప్పేంత వరకు ఆపండి అని చెప్పి హోంశాఖని తెలుసుకున్నారు. Is is citizen or not citizen. రెండు వేల పదహారులో తీర్పు ఇచ్చిన తర్వాత కేంద్ర హోంశాఖలో ఆలస్యమైంది. ఆలస్యమైతే నేను కేంద్ర హోంశాఖ మళ్ళీ కోర్టు దిక్కన్న కింద పోయినా, హోంశాఖ చేస్తలేదని కోర్టు మళ్ళీ ఇచ్చింది ఆరు మూడు వారాలలో నాలుగు వారాలు చేయమని. అప్పుడు ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల పదహారు నాడు రమేష్ చంద్రుని భారతదేశ పౌరుడుగా తీర్పిచ్చింది. ఇస్తే ఆయన ఏం చేసిండు, హోంశాఖల్ని ఆ చట్టంలో రివ్యూ చేసుకోవడానికి అవకాశం టెన్ త్రీ ద్వారా కన్సిడర్ చేయమని అండ్ రివ్యూకి పోయిండు. రివ్యూకి పోతే అదే సంవత్సరము డిసెంబర్లో పదిహేడో తారీఖు అనుకుంటా మళ్ళీ రెండోసారి రద్దు చేశాడు. రద్దు చేస్తే ఇక్కడ హైదరాబాద్కి వచ్చి స్టే తీసుకున్నాడు. నేను టెన్ త్రీలో కన్సిడర్ చేయమన్నా టెన్ త్రీలో కన్సిడర్ టెన్ త్రీ ఏం చెప్తుందంటే ఒకవేళ కేంద్ర హోంశాఖనే సమాజానికి ఉపయోగపడుతుందంటే ఉంచుకోవచ్చు అనేది ఒక వర్డ్ ఏదో ఉన్నట్టు దాని మీద ఈయన వేసుకున్నాడు. వేసుకుంటే హైకోర్టు జస్టిస్ నవీన్ రావు గారు ఇంచుమించు సంవత్సర కాలం వారు విచారణ జరిపి వారు ఏమన్నారంటే, ఇప్పటిదాకా ఈయన ఫ్రాడ్ చేసిండు, వాస్తవమే, పొరపాటు చేసిండు, కానీ టెన్ త్రీ వీలైతే మీరు చూడండి అని మళ్ళీ కేంద్ర హోంశాఖ పంపిండు.
తీర్పు. ఆ తీర్పు ఆ తీర్పు ఈయనకు అనుకూలం కాదు. ఆ తీర్పులో ఈయన పొరపాటు చేసినా వాడు కూడా ఉంది నవీన్ రావు గారు జడ్జిమెంట్లో. ఆడికి పోయిన తర్వాత అక్కడ మళ్ళీ మూడు నాలుగు మాసాలు పట్టింది. అప్పుడు మీ అందరం పోయినా మూడు వందల ఆరు ఛాంబర్లో ఏదైతే లోపల కేంద్ర హోంశాఖలో వాళ్ళ అడ్వకేట్లు మా అడ్వకేట్లు గంటన్నర సేపు వాదోపవాదాలు పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చిన జడ్జిమెంట్ పదమూడు పేజీల జడ్జిమెంట్లో మేము ఆ రోజు పదహారో కాలం నాకు బాగా గుర్తుంది, పదహారో కాలంలో ఇప్ప ఇతను now still Germany passport travel చేస్తుండు, జర్మనీ సిటిజన్ రాసిన రాస్తే ఆ పదహారో కాలంకు వాళ్ళు జవాబు ఒకవేళ చెప్పుంటే రెండు వేల పంతొమ్మిదిలో స్టే రాకపో. మమ్మల్ని తిరిగి ఏం అడిగారంటే, నీకు మీరు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నాం అంటారు కదా, జర్మనీ సిటిజన్ అంటారు, మీరు ఏం ఆధారం నుంచి మమ్మల్ని అడిగారు. అంటే మేము ఆ రోజు చెప్పినాం మళ్ళీ దానికి ఇమ్మీడియట్లీ ఈమెయిల్లో, లేదా మీరు కేంద్ర హోంశాఖలో ఉన్నటువంటి ఆధారం ద్వారా చూడండి, మాకు ఉన్నటువంటి ఒక బలమైన విశ్వాసంతో మేము చెప్తున్నాం ఆయన భారతదేశ జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేస్తున్నాం. అది ఎందుకు చెప్పాల్సి చెప్తుంటే మిత్రుడు చెప్పి రెడ్ పాస్పోర్ట్ ఉంటుంది దిగంగానే లోపల చెప్పలేటాడు ఆ కోణం చెప్పినాం. చెప్తే అప్పుడు హైకోర్టు అభిప్రాయపడ్డ దాని ప్రకారం హైకోర్టుకు వచ్చి ఆయన మళ్ళీ స్టే రావాలన్నప్పుడు ఏం చేసిందంటే, నేను ఇప్పటికే జర్మనీ పౌరసత్వం వదులుకున్నా, మీరు భారతదేశ పౌరసత్వం రద్దు చేస్తుండ్రు, ఈ క్రమంలో నీ స్టే స్టేట్ లెస్ అవుతున్నా, వాటి దాని వాటి స్టేట్ అంటే ఏ దేశం వాడిని కాని అవుతున్నా నా పరిస్థితి ఏంది మరి వరకు కోర్టు సెంటిమెంట్ గ్రౌండ్లో ఆగి స్టే ఇచ్చింది. ఆ స్టే ఇచ్చినప్పుడు మేము గట్టిగా అపోజ్ చేసినాం, లేలే ఆయన now still Germany travel చేస్తుండు జర్మనీ పాస్పోర్ట్ మీద. అలాంటప్పుడు కేంద్ర హోంశాఖ దీన్ని మళ్ళీ తేల్చాలని చెప్పండి, మళ్ళీ కేంద్ర హోంశాఖ రాశారు. ఎప్పుడైనా మళ్ళీ అక్కడికి పోడు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర హోంశాఖ రాస్తే రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదినాడు సీల్డ్ కవర్ ఇచ్చింది కేంద్ర హోంశాఖ, ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఆధారంగా వారు జడ్జి గారు నాకు బాగా గుర్తుంది, కోర్టులు ఉన్నా మీరేమో ఇండియా అంటున్నారు, కానీ ఈ నివేదిక ఆధారంగా మీరు జర్మనీ ట్రావెల్ చేసేది పాస్పోర్ట్ బై జర్మనీ అని ఉంది కాబట్టి దీని ప్రకారం మీకు వ్యతిరేకంగా ఉన్నారు వారు అన్నారు. అంటే దీనికి జవాబు ఇవ్వాలన్నారు. అన్న తర్వాత మరో వాయిదాకు కరోనా స్టార్ట్ అయింది. రెండేళ్ళు కరోనా వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత వాదోపవాదాలు పూర్తిగా విని ఆ క్రమంలో అతను నలభై ఐదు సార్లు జర్మనీ ట్రావెల్డ్ బై
జర్మనీ పాస్
ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ వచ్చింది, మళ్ళీ మీ ఇద్దరు పంచాయతీలో మళ్ళీ నేను వెనక పిటిషన్ వేసి పెట్టిన. ఇప్పుడు ఈ తీర్పు వచ్చింది కదా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏమనుంది, ఈ తీర్పు వచ్చిన తర్వాత వెనకటి పిటిషన్ దానిలో ముందుకోమన్నాడు కదా. ఇప్పుడు మీ జడ్జ్మెంట్ కాపీ నన్ను వేస్తున్నాం, ఈపీలు వేస్తాం.
ఇంకో తీర్పు రాబోతుంది.
నేను మొదటి చెప్తున్నది నిజమైంది, నాకు ఆయన వల్ల నష్టం జరిగింది, సెకండ్ ప్లేస్లో డిక్లరేషన్ ఇవ్వమని. ఇది ఒక కోణం. రెండో కోణం, అతను పౌరుడే కానప్పుడు అతను తీసుకున్న డబ్బంతా కూడా గవర్నమెంట్కి ఇవ్వాలి. సరే సెకండ్ ప్లేసు ఏబీసీకి ఇస్తారా పక్కకు పెట్టినా కానీ అతను పౌరుడే కానప్పుడు అతను ఎమ్మెల్యే కూడా కాదు కదా, ఎమ్మెల్యే కాదన్నప్పుడు ఆయన తీసుకున్న జీతభత్యాలు కూడా తప్పే కదా. వాటన్ని అంటే సాంకేతికంగా నాకు ఉన్నటువంటి అవగాహనతో చెప్తున్నా, ఇట్నే జరగాలని రూల్ ఉన్నదా పొజిషన్ అనేది చెప్పలేము రూల్ రూల్ ప్రకారం. కానీ నాకున్న అవగాహన ప్రకారం ఆయన పౌరుడే కాదన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాదన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే హోదాలు తీసుకున్న డబ్బంతా కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలి. సరే, ఎన్నికల పిటిషన్ సెకండ్ నాకు వస్తుందా రాదా, that is different issue. ఆ కాల పరిమితి అయిపోయిందంటారా, లేదు అన్యాయం జరిగింది కాబట్టి కోర్టు ఇప్పుడు అభిప్రాయపడ్డది కదా, పదిహేను సంవత్సరాలకి వల్ల ఈయనకు అన్యాయం, ఈ అన్యాయం జరిగిందంటే అక్కడ సరి చేస్తారా, అది కాలం చెప్పాలి. ఏదేమైనా దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా రావాలి. అంతేకాదు, దేశాన్ని మోసం చేసినందుకు, కోర్టును మోసం చేసి తప్పుదో పట్టించినందుకు కూడా కేసులు అవుతాయి. దాన్నే నేను చెప్పిన చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరినా, కేంద్ర ప్రభుత్వం కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరినా, అవసరమైతే దానికి సరైన పత్రాలు ఇవ్వాలంటే నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, అవసరమైతే నన్ను ఇవ్వమంటే కూడా ఇవ్వడానికి సిద్ధంగా మెంటల్ ప్రిపేర్ అయి ఉన్నా. దీనివల్ల ఇంకొకరికి అంటే వాళ్ళలో ఇంకొకరు ఇలా చేయకుండా ఉంటారు కదా, దేశంలోనే కాదు భారత ప్రపంచంలోనే ఒక చట్ట స ఆ దేశ సభ్యుడు కాని వ్యక్తి ఆ దేశంలో లా మేకర్ చట్టాలు తయారు చేసి, చట్టాలు ఉల్లంఘించి చట్టాలు తయారు చేసి సభలు ఉండడం అయితే అన్యాయమే కదన్న. అట్లా నా ఉద్దేశం దానితో అది చెప్పడానికి, ఇది చెప్పడానికి మళ్ళీ ఇంత టైం పట్టింది. మీరు డౌట్స్ ఉంటే చెప్తా ఇంకా.
లడ్డు చాయ్
నాకు నాకు తొందరగా కూర్చోబెట్టి
మొబైల్
అల్లు అర్జున్ అరెస్ట్ మీద మీ కామెంట్.
ఇక మళ్ళీ అది ఎటు చూస్తాం. ఇకే దీనిలో ఇక్కడ సేమ్ చట్టం తన పని తను చేసుకుపోతుంది.
అదే అన్నాడు రేవంత్ రెడ్డి, అదే చెప్పిండు.
చట్ట ఇప్పుడు చట్టం ఇప్పుడు ఈ నా కేసులో కదా వారి కేసులు అంతే ఉంది.
రేవంత్ రెడ్డి అదే. ఇటీవల జరిగిన ఒక ఫంక్షన్లో, సక్సెస్ మీట్లో ముఖ్యమంత్రి పేరు మర్చిపోయిండు, చెప్పలేకపోయిండు, అదే ఉద్దేశపూర్వకంగానే నడిపిస్తున్న ఉద్దేశం.
ఓ మనిషి ఓ మనిషి చనిపోయిండు అని చెప్పని ఆయన ఇరవై లక్షలు కూడా నష్టపరిహారం ప్రకటించిండు. ఇప్పుడు ఓ మనిషి చనిపోయి తొక్కిసలాట్లో ఎందుకు చనిపోయిండు అని చెప్పిన తర్వాత టెక్నికల్గా లీగల్గా ఎఫ్ఐఆర్లు మీ పేరు వచ్చిన తర్వాత కోర్టు అభిప్రాయపడి అరెస్ట్ చేయమంటే పోలీసులు అరెస్ట్ చేయక తప్పదంటే అరెస్ట్ చేస్తే దాన్ని తప్పి తప్పిది పడితే ఎట్లా అంటున్నాను. చట్టం ముందు అందరూ సమానులే కదా, చట్టం ముందు అందరూ సమానులే కదా. అట్లా అందులో భాగంగా చూడాలి తప్ప వ్యక్తి వ్యక్తి ఆయన మీద ఎందుకు ప్రభుత్వం అనుకుంటుంది ఉండదు.
ఇరవై ఎనిమిది.
ముఖ్యమంత్రి అంటే తెలంగాణ గవర్నమెంట్కు కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను ఆ రోజు విజ్ఞప్తి చేయడం జరిగింది. తుది తీర్పు కూడా మొన్న వచ్చింది, మీకు ఇప్పుడు పంపించేస్తా. నేను నిన్న మార్నింగ్ వచ్చింది, తుది తీర్పు కూడా రావడం జరిగింది. తుది తీర్పులో కూడా పదిహేను సంవత్సరాలుగా పిటిషనర్ కష్టపడ్డాడు, అన్యాయం జరిగిందనే మాట. ఈరోజు ముప్పై లక్షల పెనాల్టీ గ్రామీణ భాషలో దండుగు తీసిరా అంటారు, అంతే కదా, దండుగా అంతే కదా. తప్పు చేసిన వారే దండుగు తీయమని చెప్పి గ్రామాలు అన్నట్టుగా ఓ దండుగా ముప్పై ఐదు ముప్పై లక్షల దండుగు తీసినటువంటి సందర్భంలో ఐదు లక్షలు అంటే ఎందుకు ప్రజలు గమనించమని కోరుతున్నా. ఇంత పెద్ద తప్పు చేయకపోతే అంత పెద్ద శిక్ష ఎందుకు పడుతుందో, శిక్ష అనకూడదేమో దాన్ని. దండుగు ముప్పై లక్షలు పడ్డదంటే ఎంత మేరకు తప్పు చేసింది కావాలని.
భారతదేశ ప్రభుత్వాన్ని మోసం చేసి భారతదేశ పౌరసత్వం పొందిండు, తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టి కోర్టును తప్పుదో పట్టించి ఫ్రాడ్గా నేను భారతుని, నాకు జర్మనీ పాస్పోర్ట్ వదులుకో, జర్మనీ పౌరసత్వం వదులుకోండి అని చెప్పాడు. జర్మనీ పౌరసత్వం ఉంది అంటే కోర్టు అభిప్రాయపడ్డది. ఆనాడు భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు తప్పుడు ధృవీకరణ పత్రాలే ఫ్రాడ్తో పోయినరు. ఇప్పుడు కోర్టును కూడా మోసపూరితంగా పత్రాలతో మోసపుచ్చారు కాబట్టి నీ పౌరసత్వం రద్దు చేస్తున్నా చెప్పిన మాట అంటే ఈరోజు ముప్పై లక్షల పెనాల్టీ వేసిందంటేనే ఆయన యొక్క ఎంత పెద్ద పొరపాటు చేసిండో, ఈ ప్రాంతానికి ఎంత అవమానకరమైనటువంటి రీతిలో ఆయన పరిపాలన చేసిండు అనేది తేటతెల్లమే విధంగా. అందుకే ఆయనకు తగిన గుణపాఠం పదిహేను ఏళ్ళకైనా వచ్చిందనేటువంటి భావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ, సరే అతను ఇక్కడ ఉన్నాడా బయట ఉన్నాడా వ్యక్తిగతంగా నాకు బేసిజాలు లేవు, వ్యక్తిగతంగా ఒకరు నష్టపరచాలని ఆలోచన మొదటి నుంచి ఉన్నవాడిని కూడా కాదు, సిద్ధప సిద్ధాంతపరంగా విభేదించిన ఒక్కనాడు కూడా వ్యక్తిగత నేను ఒక మాట కూడా అన్న అన్న సందర్భం నాకు ఇంత రాజకీయంగా నష్టం జరిగినప్పుడు కూడా, గెలిచే సందర్భంలో ఓడినప్పుడు కూడా అది దై దైవాధీనం, ప్రజా తీర్పును గౌరవించాలని చెప్పని మళ్ళా ప్రజల మధ్య నుండి ప్రజల ప్రేమ అభిమానం చూరగొని గెలవాలని ఆలోచిస్తున్న సిద్ధాంతపరంగా వచ్చింది తప్ప ఏనాడు కూడా వ్యక్తిగా హామ్ చేసే ఆలోచన చేయలేను, వ్యక్తిగా ఒక తులనాడే మాట కూడా ఏనాడు కూడా నేను మాట్లాడను. వాళ్ళు ఈరోజు మాపై తులనాడు మాట మాట్లాడినారు, నన్ను జైలుకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ తప్పుడు కేసులు కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇవన్నీ జరిగినట్టు సందర్భం. అయినా నేను తట్టుకొని నా స్నేహితులు, శ్రేయభిలాషులు, మీలాంటి మిత్రబృందం ఉండడం వల్ల నిలబడ్డ, ఆ దేవుడు ఆశీస్సులు కూడా ఉండడం వల్ల ఈ స్థాయికి రావడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా నిజం నిలకడ మీద తేలి మరి నేను అన్నది నిజం కావడం వల్ల కూడా క్రెడిబిలిటీ కూడా పెరగడానికి అవకాశం ఉందని భావన ఈ ప్రాంత ప్రజలలో కూడా. భవిష్యత్తులో కూడా ఇంకా మనం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల మద్దతు ఉంటుందని భావిస్తున్నా. మనం ఏదైనా తీసుకుంటే ఈ ప్రాంతానికి అభివృద్ధి పరంగా ముందుకు పోయేది ఉంటే చేతునివ్వాలని చెప్పనేటువంటి ఒక సంఘటనగా, ఈ ఘటనగా నేను భావిస్తూ మరి ఆ భగవంతుడికి ఈ సందర్భంగా న్యాయస్థానానికి ధన్యవాదాలు చెప్తున్నా. నాతో సహకరించినటువంటి ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ఈ పదిహేనేళ్ళ నా పోరాటంలో, ఈ ధర్మ పోరాటంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి వేములవాడ మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అనేక సందర్భాల్లో ఇక్కడ నుంచి మొదలుకుంటే సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్, ఢిల్లీ వరకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా బృందం కూడా నాకు పూర్తిగా సహకారం అందించింది. ఆనాడు చెప్పిన హైదరాబాద్ ఈ రోజు చెప్తున్నా ప్రత్యేకంగా. అందుకే ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పడేసి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
జీతభత్యాలు రికవరీ కేసు,
మన
హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఇప్పటికి కూడా రమేష్ బాబు సమర్థించడం లేదు.
జీతభత్యాలు రికవరీ కేసు.
పైకోర్టుకు వెళ్తానని మొన్న చెప్పడం జరిగింది. ఏ విధంగా చూస్తారు?
ఇది చెప్తే కదా ఆయన అన్న కదా ఆయన ఆయనే దీన్ని ఏమంటే ఇది నాకు నిరాశజనకంగా ఉంది, ఏదు పద్ధతి లేదు, మా అడ్వకేట్లతోని మాట్లాడుతున్నా అవసరం పైకూడదు. నీ కూడా నేనేమంటున్నా, తప్పు జరిగిందని ముందు సేవ ప్రయత్నం కోరవండి అడుగుతున్నా. ఇప్పుడు ఇంకా ఏమని పోతావు అంటున్నా.
ఇప్పటికే త్రీ మెన్ కమిటీ ఒకసారి తప్పుడు పద్ధతిలో భారతదేశ పౌరసత్వం పొందిందని చెప్పి నివేదిక ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల పదమూడు ఆగస్టు పద్నాలుగులో రమేష్ చెన్నమనేని భారతదేశం రద్దు చేసింది, ఎమ్మెల్యే పదవి రద్దు చేసింది, ఆయన పేరు నోటీసు తొలగించింది. తర్వాత మూడు సార్లు కేంద్ర హోంశాఖ రద్దు చేసింది. ఇప్పుడు హైకోర్టు ఏమంటుంది, నీకు స్టేను ఎత్తివేస్తున్నావు, నువ్వు అన్న స్టేట్లెస్ అయితే లేవు, నీకు జర్మనీ పాస్పోర్ట్ ఉంది, సార్ పై కోర్టుకు పోతుంటుంది, ఏ ఆధారంగా పోతావు అనేది కూడా చెప్పాలి కదా. ఇప్పుడు దానికి దండుకు తీసింది ఎక్కువైంది తక్కువైంది మహాప్రభుని పోడు తప్ప, కోర్టుకు పోతే దండుకు ముప్పై లక్షలు తగ్గివని పోడు తప్ప వేరే ఏం లేదు. ఇంకా నువ్వు ఇండియన్ అంటే ఆధారం లేవు కదా. ఒకవేళ పై కోర్టుకు పోతే డివిజన్ బెంచ్ కైనా సుప్రీంకోర్టు కైనా మహాప్రభు తప్పైంది పొరపాటు అయింది మన్నించండి ముప్పై లక్షలు తగ్గించమని అను అని పోవడమే తప్ప నాకున్న నాలెడ్జ్ చెప్తున్నా. ఏ గ్రౌండ్ మీద పోతుంటే నాకు అర్థమవుతలేదు. రాని దానికి నా దగ్గర పత్రాల ఆధారంగా మళ్ళీ నేనే గెలుస్తాను చెప్పనుకుంటున్నాను. అది నా అభిప్రాయం.
తుది తీర్పు అన్నారు కదా, అంటే ఆయన ప్రభుత్వం నుంచి పొందిన బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో దాని మీద.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీ అందరు కూడా అనుమానం, అంటే అక్కడ కూడా అనుమానం చాలామందికి వస్తుంది. మన ఈ రెండు కేసులు ఉన్నాయి. రమేష్ చెన్నమనేని గారి పైన రెండు వేల తొమ్మిదిలో నేను ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా ఓడిపోయిన రైట్స్తో ఎన్నికల పిటిషన్ ఒక పిటిషన్ వేసిన, రెండో స్థానంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే హోదాలు ఎన్నికల పిటిషన్ వేసిన ఈపీ రెండు వేల తొమ్మిదిలో. సేమ్ రెండు వేల తొమ్మిదిలో ఒక పౌరునిగా ఛాలెంజ్ చేసిన ఆయన పౌరసత్వాన్ని కేంద్ర హోంశాఖలో. రెండు కేసులు సమాంతరంగా నడుస్తున్నాయి. ఆ క్రమంలో రెండు వేల పదిలో నన్ను క్రాస్ ఎగ్జామినేషన్కి పిలిచిన హైకోర్టులో నేను ప్రమాణం కూడా చేసిన. మీరు కూడా చాలామంది అడిగిపెట్టినారు ఇలా భగవద్గీత ప్రమాణం చేసి అంతా నిజం చెప్తే అబద్ధం చెప్పాలి. నన్ను క్రాస్ ఎగ్జామ్ చేయలేరు వాళ్ళు. ఒకవేళ చేస్తే సెకండ్ డిక్లరేషన్ అప్పుడు అడిగిన నేను తీర్పు ఎక్కడ వస్తుందని చెప్పండి. అప్పుడే తెలంగాణ ఉద్యమం నడుస్తున్న క్రమంలో తెలంగాణ ఉద్యమం పేరు రాజీనామా చేసి రెండు వేల తొమ్మిది ఎలక్షన్ పిటిషన్ క్లోజ్ చేయించారు. క్లోజ్ అయింది. క్లోజ్ చేయించారు అనే దానికంటే క్లోజ్ అయింది. రిలీజ్ చేసింది కాబట్టి దానికి సాంద్రత లేదు, శాంటిటీ లేదని క్లోజ్ అయింది. రెండు వేల పదిలో మళ్ళీ మీ ఇద్దరు ప్రత్యర్థులు మళ్ళీ ఆయన గెలిచి ఓడిపోయిన మళ్ళీ ఈపీ ఎలక్షన్ పిటిషన్ వేసిన పౌరుడు కాదని. రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ నడుస్తుంది. రెండు వేల పదమూడులో దీనిపై విచారణ పూర్తి కాబట్టి ఆగస్టు పద్నాలుగు రమేష్ భారతీయ రద్దయింది. ఆ క్రమంలో ఒక మాట అన్నది హైకోర్టు, ఈయన ఓటర్ లిస్టులో పేరు ఎక్కించుకోవడం కూడా అక్రమం అన్నది. ఓటర్ లిస్టులో పేరు చేర్చుకోవాలంటే ఆర్డీఓ స్థాయి ఎలక్ట్రల్ ఆఫీసర్ సంతకం పెడితేనే ఓటర్ లిస్టులో పేరు ఎక్కాలి. కానీ అక్కడ ఆర్డీఓ స్థాయి అధికారి సంతకం పెట్టలేడు, అసిస్టెంట్ ఎలక్ట్రల్ ఆఫీసర్ పెట్టిండు, ఎంఆర్ఓని పెట్టిండు. అది కూడా తప్పన్నది కోర్టు. అంటే ఆధార బాధగా ఫిబ్రవరి మూడు నాడు వచ్చింది, మార్చి ఎలక్షన్స్ ఉన్న ఆధార బాధగా ఆర్డీఓ సంతకం లేకుండా వాళ్ళకు ఉన్న పరపతితో ఆల్రెడీ అది కూడా తప్పే. కాబట్టి రెండు వేల ఆగస్టు పద్నాలుగు రెండు వేల పదమూడులో రెడ్డి కాంతారావు గారు జస్టిస్ గారు ఇచ్చారు. ఇస్తే దాని మీద స్టేకి వెళ్ళారు వారు, స్టే వచ్చింది. ఆ స్టే ఎత్తివేసడానికి మేము చేసే ప్రయత్నంలో భాగంగా రెండు వేల పదహారులో స్టే ఎత్తివేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం దగ్గర వీలవాదనలు ఏంటంటే ఆది శ్రీనివాస్ గారు ఎన్నిక ఈలోపు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ వచ్చింది.
రెండు వేల పద్నాలుగు మళ్ళీ మీ ఇద్దరు ప్రత్యర్థులం, మళ్ళీ నేను సెకండ్ ప్లేస్ ఐదు రోడ్డు పోయినా, మళ్ళీ ఎన్నికలు పిటిషన్ చేసి పెట్టినా. అంటే రెండు వేల పది ఎన్నికలు పిటిషన్ ఉంది, రెండు వేల పద్నాలుగు ఉంది. రెండు వేల పదహారులో సుప్రీంకోర్టులో వీళ్ళ వాదన ఏంటంటే, వీళ్ళ అడ్వకేట్ల ద్వారా వాదన వీనేది ఏంటంటే, మాది ఆల్రెడీ ఈపీ ఇక్కడ ఉండంగా.